N today news కి స్వాగతం.
రెండు వేల ఇరవై మూడు తర్వాత నాకు చూపించండి.
అదే చూపించు. ఈ పాతే కాదమ్మా, అవి పాతవే, ఇప్పుడు లేటెస్ట్ చూపించాలి.
పాత ఆర్డీఓ గారు ఇచ్చింది పాత వరకే చెల్లుతుంది. ఎంత ఎంత అమౌంట్ చేస్తున్నారు? హండ్రెడ్ తీసుకుంటున్నారు, ఎక్కువ తీసుకోవట్లేదు.
రెండేళ్ళ తర్వాత కూడా మొత్తం హండ్రెడ్ కడుతున్నారు.
టికెట్స్ కొనుక్కున్న వాళ్ళు ఎవరితోనన్నా అడగండి, హండ్రెడ్ అయినా ఎక్స్ట్రా కలెక్ట్ చేస్తున్నారా?
అది కాదు, లోపలికి వెళ్ళి ఒకసారి ఆర్ఐ గారు, మీ విఆర్ గారు ఉన్నారా?
ఆ,
ఒకసారి లోపలికి వెళ్ళి అక్కడ అక్కడ అసలు ఎంత పెట్టుకున్నారు అనుకోమని ఎంత పెట్టు
కొనుక్కున్న వాళ్ళని అడగండి ఎంత అమ్ముతున్నారు ఏంటి అని. అయ్- ఈయన అది చెప్పినారు రవి గారు, రిజిస్టర్లో సైన్ చేసి ఉండాలి.
ఉంది, ఉండాలి.
రెండు వేల ఇరవై మూడు తర్వాత ఆర్టీఓ సంతకమే లేదు.
అవును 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 అవును.
మీరైనా లేటెస్ట్గా ఎలా కట్టగలిగారు? మధ్యలో గ్యాప్ వస్తే జేసీ గారు మీకు ఫైన్ వేయకుండా మీరు మీ అంతటి మీరు ఎలా రెన్యూ చేసేసుకుంటారు? మధ్యలో గ్యాప్ వస్తే జేసీ గారు సమ్ మీకు ఫైన్ వేయాలి. సెల్ఫ్ రెన్యూవల్కి ఉండదండి. గ్యాప్ వస్తే మీ ముందు అది ఫైన్ పడుతుంది. జేసీ గారు హియరింగ్ తర్వాత వస్తుంది.
రెండు వేల మూడు తర్వాత లేదు మీ దగ్గర ఫైనల్గా మళ్ళీ చూసుకోండి. అయితే
అవి అప్లై చేశాను సార్. అది
అప్లై చేయటం కాదు బాబు, ఆర్డర్ కావాలి.
ఇప్పుడు మొత్తం ఫైర్ సౌండ్ది, are and బిది, ఈ
అప్లై చేయటం ఏముంది
ఉన్నాయి
ఫిల్మ్ ఛాంబర్ ఫామ్ బి అన్నిటికీ కరెక్ట్ వరకు లైసెన్స్లు అన్నీ చూపించండి. గ్యాప్లు వద్దు, గ్యాప్లో క్లియర్గా ఉన్నాయి, ఎందుకంటే సంతకమే లేదు.
ఇదిగోండి సార్.
బాబు? అక్కడ మీకు ఆర్డీఓ గారి ప్రొసీడింగ్ ఉంటుంది బాబు, అది కావాల్సింది
ఆ ఫైవ్ చెక్ చేసి లాస్ట్ డేట్ ఆఫ్ వ్యాలిడిటీ అని చెప్పి రాసి ఆర్టీఓ సంతకం ఇస్తారు మీకు ఒక వా- ఒక ఆర్డర్లో.
ఉంటుంది.
అది కావాలి.
ఆర్డర్ అంటే ఏంటో తెలియదు మరి మీకు ఎలా?
ఆర్డర్.
అదే తీ, ఆర్డర్ తీ బాబు.
వద్దండి, నేను ఆపేస్తాను. రిపోర్ట్ దీని మీద కూడా నాకు పంపించండి. అలాగే.
ఏమేమి ఉండాలని మీకు చెప్తాను.
ఈ మంత్.
అవి ఏమి లేవు, అది లేదు.